కోరవద్దంటున్నారు. అనన్య జాతీయ చైతన్య సముద్దీపనము తప్పు ముప్పు తప్పుకోమంటున్నారు. నిరంతర నిర్మల ధర్మమూర్తులైన దేశభక్తులను దేశద్రోహులుగా ప్రకటించి ఉరికంబాలెక్కిస్తున్నారు. సమస్త భారతదేశ సౌభాగ్య వైభవాన్ని తమ దేశానికి తరలించిపోయి మన దేశవాసులను దుర్గమ దారిద్ర్యంలో, దుర్భర దాస్యంలో జీవోత్సవాలే బతకమంటున్నారు. రాజ్యకాంక్షతో, రాజకీయ పుట్టెత్తులతో రాజ్యాన్ని రణరంగం చేస్తున్నారు. మన నెత్తురుని మన నెత్తురుపైనే ఎదురు తిరిగేటట్టు చేస్తున్నారు. మన కత్తులను మన కుత్తుకుల్లోనే దింపి మన ముందే మన మందిని కూలదోస్తున్నారు. నందనవనం లాంటి సుందర దేశంలో మందుగుండు సామానుతో మరణహోమం సాగిస్తున్నారు. ఏమైనా ఏమైనా ఇక నీచ ప్రభుత్వ నిరంకుశత్వ క్రూరత్వానికి మన ప్రజాని శూరత్వం నిస్తేజమై నిద్రాణమైపోకూడదు. ఖండమున ఖండ ఖండములలో అఖండ ఖ్యాతిని ఆర్జించిన భరతఖండ ప్రజలు నేడిట్లు పరరాజుల పరిపాలనకు లొంగి కృంగి కృషించిపోకూడదు. ఆ బ్రిటిష్ ముసుగుల నియంతృత్వానికి నా జాతి బలి కాకూడదు. ఆ బానిసత్వం శాశ్వతం కాకూడదు. వాళ్ళల్లో నిస్తారమైన శక్తిని నిద్రలేపుతాను, నిస్తేజమైన పౌరుషాన్ని తేజోమయం చేస్తాను. వాళ్ళ నిండు గుండెల్ని విప్లవాగ్ని గుండెలుగా రగిలింపజేస్తాను. ఒక్కసారి ప్రజలను ప్రళయకాల రుద్రులుగా, వీరభద్రులుగా తయారు చేస్తాను. అప్పుడే అప్పుడే స్వాతంత్ర కాముక ప్రజావాహిని ఉత్తుంగ తరంగ తురంగ సంఘాతములకు ఆ తెల్ల దొంగలు శృంగ భంగమై ఒక్కసారి మనకు లొంగిపోవాలి. అదే నా లక్ష్యం. వందే మాతరం. ఆగండి. ఏమిటా అత్యాచారం, ఏమిటా అమానుషం? రెక్కలు ముక్కలు చేసుకునే శ్రామికులను ఎందుకు అలా చిత్రవధ చేస్తున్నారు? ఏమన్నావు? మీ దొర ఆజ్ఞ. దొర ఎవడురా దొర? ఆశ్రయం ఇచ్చిన వారిని హతపాతాళానికి నెట్టాలనుకునే కృతజ్ఞుడు వాడా దొర? నీడనిచ్చిన చెట్టునే సమూలాగ్రంగా నరికివేయాలని చూస్తే నీచాతి నీచుడు వాడా దొర? మన దేశ సంపదను తమ దేశానికి తరలించుకుపోయే బందిపోటు దొంగ వాడా దొర? ప్రజల స్వేచ్ఛ స్వాతంత్రాలను అరికట్టి యావత్ భారతదేశానికే బానిసత్వం అనే సంఖ్యలు తగిలించిన పరమ కిరాతకుడు వాడా దొర? ఛీ! ఆ మాట చెప్పడానికి సిగ్గెక్కడలేదురా నీకు? ఏమిటి, నువ్వు ఆంధ్రుడువా? నీతిని జాతిని విస్మరించిన నీచాతి నీచుడవు నీవో ఆంధ్రుడవు. నీలాంటి అధమాధవుడికి ఆంధ్రుడని చెప్పుకునే అర్హత లేదు. తన కళ్ళ ముందే వేరొకడు తన వాళ్ళ సిరి సంపదలు దోచుకుంటుంటే ఏ ఆంధ్రుడు సహిస్తాడు? తన కళ్ళ ముందే తన అక్క చెల్లెల శీలాన్ని హరిస్తుంటే ఏ ఆంధ్రుడు భరిస్తాడు? తుచ్చమైన పదవుల కోసం తన తల్లినే పరాయి వాడి చేతుల్లో పెట్టడానికి ఏ ఆంధ్రుడు అంగీకరిస్తాడు?
నిజంగా నీవు ఆత్మాభిమానం, ఆత్మగౌరవం తెచ్చిన ఆంధ్రుడవు. ఆంగ్లేయ ప్రసాదిత పదవి వ్యామోహ మతాంధుడు కానీ అసలైన ఆంధ్రుడవు కాదు. తెలుగు జాతి తగువ నీకు ఇంకా తెలియదురా తెల్లదొత్త. ముక్కోటి ఆంధ్రులు ఎక్కడైతే మీ దొరకొక్క గొడుగు సింహాసనం ఒక్క క్షణంలో చక్కలు ముక్కలైపోతుందిరా. మా ప్రతి పౌరుని శరీరం నుండి రాలే ఒక్కొక్క స్వేద బిందువు చాలురా మీ దొరదేశాన్ని జలమయం చేయడానికి. మా నారీమణుల కొనగోటి నుండి రాలే ఒక్కొక్క ధూళికణం చాలురా మీ దొరదేశాన్ని మరుభూమిగా మార్చడానికి. వెళ్ళు, వెళ్ళి ఈ మాటలు నా మాటలుగా మీ దొరకు చెప్పు. మరొకసారి ఈ ఛాయలకు వచ్చి ఈ అమాయకుల జోలికొచ్చినా నిన్నిక్కడే సజీవ సమాధి చేస్తా. జాగ్రత్త. సోదర సోదరీమణులారా, స్వార్థపరులైన ఈ శ్వేతజాతికి మీ చెమటను చిందించి సేవ చేస్తున్నారా? మీ రక్తాన్ని కరిగించి ఇంకా లాభాలను ఆర్జించి పెడుతున్నారా? అంత చేసినా మిమ్మల్ని ద్వేషించే ఈ ఆంగ్లేయ జాతి అడుగులకు మడుగులొత్తడం నిజంగా హేయం. తక్కువ కూలిచ్చి ఎక్కువ పని చేయించుకునే ఆ పక్కా దొంగలకు ఎదురు తిరిగి తగిన విధంగా బుద్ధి చెప్పండి. వాళ్ళ మంది మందుగుండు సామాగ్రికి భయపడి జీవితాంతం వరకు ఇలా చిత్రహింసలను అనుభవిస్తూ వాళ్ళ బానిసలుగానే జీవిస్తారా? వద్దు, అలా చేయొద్దు. అది మన జాతికి అవమానం, చరిత్రకే కళంకం. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడికొచ్చి ముందు గులాముల సలాములు కొట్టి మన మంచితనాన్ని అలుసుగా తీసుకొని అవినీతికి దిగజారి ఆఖరుకు మన పాలకులైన ఈ ఆంగ్లేయులని మనం ఉపేక్షించకూడదు. క్షణక్షణం వాళ్ళను చావు దెబ్బ కొట్టాలి, క్షణక్షణం వాళ్ళను తరిమి కొట్టాలి. కదలండి కదలంగానికి, మ్రోగించండి విప్లవ యుద్ధమే, సాగించండి సాయుధ పోరాటం. ఆ మ్లేచ్చుల వెచ్చని పచ్చి నెత్తురుతో మన మన్యసీమ అరుణారుణం కావాలి. వాళ్ళ మరణ వార్తలతో మన కొండ కోనల్లో విజయగీతికలు మారుమోగాలి. ఆ శ్వేతజాతి పరాజయ పరాభవమే మన ఘన విజయం. శాశ్వత స్వాతంత్ర సముపార్జనమే మన ఏకైక లక్ష్యం. వందే మాతరం. మీరు చెప్పినది నిజమేనా? ఆ నీచులు నన్ను బంధించలేక తమ కసినంతా మీ మీద చూపిస్తున్నారా? పల్లెలకు పల్లెలే భస్మీపటలం చేస్తున్నారా? నిరపరాధులు నిరాయుధులైన ప్రజల్ని నిర్దయగా సంహరిస్తున్నారా? వద్దు, ఇక చెప్పొద్దు. నా కర్రపుటని చిన్న భిన్నం చేసే ఈ దుర్వార్తలు ఇక నేను వినలేను. నా మూలంగా మీరు శ్మశానం కావడం నేను భరించలేను. మీకోసం, మీ భావి జీవితాల సుఖ సంతోషాల కోసం నేను ఇప్పుడే వెళ్ళి ఆ ఆంగ్లేయ కసాయి పాలకులకు పట్టుబడతాను. ఆఖరుకు నా ప్రాణాలు ఇచ్చైనా సరే ఆ హింసాకాండను ఆపు చేస్తాను. అంతవరకు నాకు మనశ్శాంతి లేదు. మీ అందరికీ ఇవే నా నమస్సులు.